చేస్తున్నారు. రేపు రానున్న రోజుల్లో ప్రయత్నం చేయవలసిన పరిస్థితి ఉండదు. ఉద్యోగులు ఎవరికి కావాలని అడిగే పరిస్థితికి ఇవాళ ఈ రాష్ట్ర ప్రభుత్వం వస్తుంది. ఎందుకంటే ఇక్కడ మనకి డేటా సెంటర్ వస్తే లక్షలాది మందికి ఉద్యోగాలు వచ్చి ఆ ఉద్యోగ అవకాశాలు ఉండేటప్పుడు ప్రతి ఇంట్లో కూడా ఒకటి కాదు రెండేసి ఉద్యోగాలు కూడా వచ్చే అవకాశం ఉంది. మరి విశాఖపట్నాన్ని మరి సుందర నగరం అని గతంలో చెప్పారు, కాదు సుందర నగరం కాదు, ఏ హైదరాబాద్ కూడా పనికిరాదు, ఏ రాష్ట్రం పనికిరాదు. మన దగ్గర నుండి డేటాను కూడా ఇతర దేశాలకు కూడా ఇచ్చే పరిస్థితికి మనం తయారవుతున్నాం. మరి దానికి ముఖ్యంగా పెద్దలు గౌరవనీయులు మన రాష్ట్ర ముఖ్యమంత్రి మన చంద్రబాబు నాయుడు గారు ఒక తండ్రి హోదాలో ఉండి ఆయన చేస్తున్న కృషి, అదేవిధంగా ఒక పెద్దన్నయ్య పాత్ర పోషిస్తున్నట్టు పవన్ కళ్యాణ్ గారు, మరి ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి నాయకులు మా MLA గారు కానీ మేయర్ గారు కానీ అందరూ గట్టి ప్రోత్సాహంతో విశాఖపట్నం బ్రహ్మాండంగా అభివృద్ధి చెందుతుంది.
మీ అందరి తరపున ముందుగా నాగరాజు గారి దంపతుల నుండి నూరేళ్ళు అష్ట ఐశ్వర్యాలతో మంచిగా హ్యాపీగా ఉండే విధంగా ఆ దేవుడి యొక్క ఆశీస్సులు ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, నిత్యం ప్రజల్లో ఉంటాడు. కేఎన్ఆర్ చారిటబుల్ ట్రస్ట్ ద్వారా ఎంతో మందికి సర్వీస్ చేస్తూ ఇవాళ సింపుల్గా చెప్పాలంటే శోభన్ బాబు వాణిశ్రీ లాగా జంటగా ఒక అద్భుతంగా నవ్వుతూ ఇద్దరు పిల్లలు అన్నదమ్ములాగా ఉంటారు. నిజంగా మా గంట శ్రీనుబాబు గారు చెప్పిన వాస్తవమే. జనరల్గా కొడుకులతో ఎవరు తండ్రి అలా ఉండరు. మరి ఇక్కడ మాత్రం ముగ్గురు అన్నదమ్ములాగా ఉంటారు. మంచి మరి నిండు నూరేళ్ళు ఉండాలని మనస్ఫూర్తిగా దేవుని ప్రార్థిస్తూ, ఇప్పుడే ఏదో చెప్పారు, ఖచ్చితంగా ఆ ఏడుగుళ్ళే కాదు, ఈ వార్డులో ఈ నియోజకవర్గంలో ఏదైనా సరే మీకు అప్పుడు ఇప్పుడు మాట ఇచ్చాం. నియోజకవర్గంలో ఇచ్చిన ప్రతి మాట, ఇల్లు అన్నది ఎవరికి మాకు లేదు అనాలి. అలాగే పెన్షన్స్ కానీ, అలాగే ఏదైతే మన కమిట్మెంట్ ఇచ్చాం ప్రతి ఒక్కటి కూడా ఇచ్చిన తర్వాతే మనం ఓటు అడుగుతామని చెప్పాం. వచ్చే 2-3 నెలల్లో అన్నీ కంప్లీట్ చేసిన తర్వాతే మనం ఓట్లు.
అందరి కోసం ఆలోచించేవాడు ఆయనే వంశీ అన్న. వంశీ అన్నకు నమస్కారం తెలియజేస్తూ ఈరోజు మీతో నేను కూడా బర్త్డే బాయ్ని పలకరించడానికి వచ్చాను. అంటే ఆ గౌరవం, ఆ సేవ చేసే ఆ భార్యాభర్తకి శివపార్వతిలాగా మీ అందరికి కూడా తోడుండి, అంటే భార్య భర్త కలిస్తే కానీ ఏ పని చేయలేం. ఎందుకంటానంటే ఆర్థికంగా ఇవాళ ఖర్చు అయినప్పటికీ ఆ కుటుంబం అంతా కూడా ఒకటే అభిప్రాయం, నాకు వచ్చిన దాంట్లో నేను సేవ చేయాలి, ఆ సేవ ఆ భగవంతుడి ద్వారా చేస్తున్నానని ఒక గర్వంగా అన్న నాగరాజు అన్న గారికి ఆ భగవంతుడు 100 సంవత్సరాలు ఆరోగ్యాన్ని ఇస్తూ డెవలప్మెంట్ అది భగవంతుడు ఇస్తాడు. అవన్నీ జరిగిపోతుంటాయి. అక్కడ వంశీ అన్న ఉన్నాడు, కంపల్సరీ నువ్వు కోరుకుని అన్ని ఆ శివపార్వతులు పూర్తి చేస్తారని మా ద్వారా తెలియజేస్తూ.